శాండు, వైను, మైను ఈ దోపిడీల్లోనే నువ్వా భగవద్గీత బైబిల్ గురించి మాట్లాడుతున్నావు? నైతిక అర్హత ఉందా? న్యాయం ధర్మం గురించి మాట్లాడుతున్నావా? సిబిఐ ఈడీ కేసుల్లో పదహారు నెలలు జైల్లో ఉండి నలభై మూడు వేల కోట్లు ఛార్జ్షీట్లు కోర్టుల చుట్టూ తిరుగుతూ వ్యవస్థలో ఉన్న లోపాలను అడ్డం పెట్టుకొని ఢిల్లీలో ఒక వేషం వేస్తున్నావు, ప్రజల దగ్గరికి వచ్చి ఒక వేషం వేస్తున్నావు, మీడియా ముందుకు వచ్చి ఒక వేషం వేస్తున్నావు. నీ వేషాలన్నీ కూడా ప్రజలు గుర్తించే నిన్ను పదకొండు సీట్లు పరిమితం చేశారు. మూడేళ్లు బెంగళూరు ప్యాలెస్లో ఉంటాడంట, సంవత్సరంన్నర వచ్చి మళ్ళీ డ్రామాలు మొదలు పెడతానని జగన్మోహన్ రెడ్డి మొదలు పెడుతున్నాడు, కబుర్లు చెప్తా ఉన్నాడు. నువ్వు మూడేళ్ళు కాదు ఐదేళ్ళు బెంగళూరు ప్యాలెస్లోనే ఉండు, ప్రజలు నీ సేవలేం కోరుకోవట్లా, నీ అవసరం కూడా ప్రజలకేం లేదు. ఇవాళ శాసనసభకు వచ్చి మాట్లాడే ధైర్యం లేని నువ్వు ప్రజల గురించి మాట్లాడే నైతిక అర్హత కోల్పోయావు జగన్మోహన్ రెడ్డి. నీకు దమ్ము ధైర్యం ఉంటే శాసనసభకు వచ్చి సమస్యలు ఏమైనా ఉంటే మాట్లాడేవాడి. నువ్వు సభకు వస్తే నీ అవినీతి అంతా కూడా బట్టబయలవుతుంది. నీ అవినీతి మీద సభలో చర్చ జరిగితే ముఖం ఎత్తుకొని మాట్లాడలేవు కాబట్టే పిరికివాడిలాగా పారిపోతున్నావు. శాసనసభకు రాకుండా పారిపోయి ప్యాలెస్లో కూర్చొని పరదాలు కట్టుకొని ఐదేళ్లు ఎలా పరిపాలన చేశావో ఈ మూడు సంవత్సరాలు కూడా నేను పరదాల ప్యాలెస్కి పరిమితం అవుతాను. వారం వారం మీడియాలో సాక్షి మీడియా ఛానల్ పెట్టుకొని నేను కూటమి ప్రభుత్వం మీద విషం చిమ్ముతానని ఈరోజు జగన్మోహన్ రెడ్డి అంతరంగం అంతా కూడా బట్టబయలైంది. ఆ రోజు చాలా స్పష్టంగా ఈ రైతుల కష్టాలు పోవాలని, ఈ నకిలీ పత్రాలు కానీ ఇవన్నీ ఉండకూడదని చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రంలోనే కార్డు అని ఏదైతే computer aided administration of registration department card తీసుకొచ్చి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఆ రోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా చేపట్టడం జరిగింది. అట్లాగే భూసేవ ప్రాజెక్టులో ఈ భూధార్ కింద ఆధార్ తరహాలో పదకొండు నెంబర్లు ఉండాలని, అట్లాగే ఇవన్నీ కూడా లేటెస్ట్ టెక్నాలజీతో అవన్నీ కూడా తీసుకొచ్చి ఈ కార్యక్రమాలు చేస్తే నువ్వు ఇవాళ నేను ఆ రోజు కూడా అధికారులు ఎవరైతే జిల్లా యంత్రాంగంతో పాటు ప్రభుత్వ IT సలహాదారు సత్యనారాయణ, కృష్ణా జిల్లా కలెక్టర్లు, గుంటూరు జిల్లా కలెక్టర్లు అందరూ కూడా వీటిల్లో ఇన్వాల్వ్ అయ్యారు. అట్లాగే భూదార్లో కూడా.